మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది మమటలతోనే పొగుడుతారు. ఈరోజు మీముందుకు వచ్చే క్రొత్త పెట్టుబడుల అవకాశాలను కనిపెట్టండి. కానీ ఈ ప్రాజెక్టుల గురించిన నిబద్ధతను అధ్యయనం చేశాకనే కమిట్ అవండి. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు. ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. ఎవరైతే వారి ప్రేయసికి దూరంగా ఉంటున్నారో, బాగా గుర్తొస్తున్నారో ఈరోజు వారు రాత్రిపూట గంటల తరబడి ఫోనులో మాట్లాడతారు. వైవాహిక జీవితంలో అయినా సరే వ్యక్తిగత సమయం చాలా ముఖ్యం. కానీ ఈ రోజు మాత్రం మీరిద్దరూ గాలి కూడా మధ్యలో చొరబడనంత సన్నిహితంగా గడుపుతారు. కాముడు మీ మధ్య నిరంతరం మండుతూనే ఉంటాడు. ప్రేమ కంటే గొప్పదైన భావము ఇంకోటి లేదు. కావున మీరు మీ ప్రియమైన వారికి మీద నమ్మకము పెరగడానికి, మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎక్కడానికి వెలుపడేలా చెప్పండి. తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి. రోజు రాశి ఫలితాలని తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.